చెప్పుకోవాలంటే యోబులో యేసు క్రీస్తు ప్రభు స్వరూపము సంపూర్ణంగా కనబడింది. హల్లెలూయా. ఏమ్మా, పిల్లలకు ఎవరి పోలికలు వస్తాయి చెప్పండి? ఏమ్మా చెప్పాలి, తల్లి లేదా తండ్రి. మరి ఆయన తండ్రి అయితే మనకి ఎవరి పోలికలు రావాలి? యేసు ప్రభు పోలికలు రావాలి. ప్రభువుని నమ్ముకొని ఇన్నేండ్లైంది, యేసయ్య పోలిక ఏమన్నా కనబడుతుందా? ఎంతవరకు కనపడుతుంది? పరిపూర్ణత వైపు వెళ్తున్నామా? పరిపూర్ణత గుర్తులు కనబడుతున్నాయి. పరిపూర్ణత అంటే నేను చిన్న అర్థం చెప్తాను, కొన్ని మాటలు అర్థం కావు. పరిపూర్ణత అంటే నిండు కుండ లాంటి స్వభావం. ఖాళీ కుండ తొనుకుతూ ఉంటుంది, నిండు కుండ తొనకదు, నిశ్చలంగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. కుండ నిండా నీళ్లు ఉంటే అది నిండు కుండ, అది పరిపూర్ణత కుండకి. అలాగే మనలో యేసయ్య నిండుగా దండిగా ఉంటే అది పరిపూర్ణ. అందుకే పాటల్లో యేసన్న గారు అంటారు, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
ఆరాధించు పరిశుద్ధుడా
ఆ తర్వాత మాట యేసయ్య, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య నా నిలువెల్ల నిండి ఉన్నావు.
నీలో నాలో యేసు ప్రభు అట్లా నిండుగా ఉంటే మనల్ని చూసేవారికి ఎవరు కనపడతారు చెప్పండి? యేసు.
సూపర్.
ఇంకో పాట ఉంది, నీవు తప్ప నాకు లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదు. ఎంత మంచి పాటలు ఇవి. అనుభవంతో రాసే పాటలు ఇట్లా ఉంటాయి, రాయాలని రాసే వేరుగా ఉంటాయి. అమలారా ప్రియులారా, ఈ రాత్రి ఆలోచించుదాం. ఇన్నేండ్లైంది యేసు ప్రభు నమ్ముకొని, ఆయన పోలిక ఏ విధంగానైనా కనబడుతుందా? కనబడట్లేదంటే లోపం ఉంది, దిద్దుకుందాం. పాపం ఉంది, కడగబడదాం. తప్పులున్నాయి, క్షమాపణ పొందుదాం. ఆయన అనుమతించే శ్రమల గుండా విధేయతతో సాగుతున్నప్పుడు నిన్ను నన్ను యేసయ్య రూపంలోకి తండ్రి తీసుకొస్తాడు. నీలో నాలో యేసును చూసినప్పుడే పరలోకపు తండ్రికి సంతోషం. హల్లెలూయా. దాన్ని సంపూర్ణ సిద్ధి అంటారు.
కనుక యోబు కుటుంబంలో ఈ మూడు కనబడుతున్నాయి. మొదటిదేంటి చెప్పండి? పరీక్ష. రెండోదేంటి? పరిశుద్ధత. మూడోదేంటి? పరిపూర్ణత. ఆయన వ్యక్తిగత సాక్ష్యం. మొదటిదేంటి? ఆత్మీయుడు. రెండోది ఆస్తిపరుడు. మూడోది ఆరోగ్యవంతుడు. వ్యక్తిగతంగా కుటుంబంగా మనకు యోబు ఆయన కుటుంబం మాదిరి చూపిస్తుంది. ఆ అద్దములో దిద్దుకుందాం, యేసు రక్తంలో కడగబడదాం, మనము మన కుటుంబం కూడా ఒక సాక్ష్యాన్ని నిలబెడదాం. క్రీస్తు వెలుగు మన ద్వారా ప్రకాశింపబడనిద్దాం. కుటుంబముగా హానోకు కుటుంబం వలె ప్రభువును వెంబడిద్దాం. యోబు కుటుంబం వలె ప్రభువును వెంబడిద్దాం. ఆయన ద్వారా పరలోకం చేరుకుందాం, నరకము తప్పించుకుందాం. దేవుడి వాక్యమును దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.
దయచేసి కళ్ళు మూసుకుని ప్రార్థనలోకి వేద్దాం. చెప్పబడిన వాక్యమును బట్టి పాస్టర్ భాస్కర్ అన్న గారు ప్రార్థన చేస్తారు. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకొని మరి చెప్పబడిన వాక్య ప్రకారం మన జీవితంలో కూడా ఈ రాత్రి దేవుడు యోబు జీవితాన్ని మన ముందు ఉంచి తేటగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడి ఉంటున్నాడు. మరి యోబు పాస్ అయ్యాడు జీవితంలో వచ్చే పరీక్షలకు. యోబు భార్య ఫెయిల్ అయింది. యోబు పాస్ కావడానికి మూడు కారణాలు. ఒకటి, పరీక్షలో జయించాడు. రెండోది, పరిశుద్ధత కలిగి ఉన్నాడు. చివరికి పరిపూర్ణత పొందిన. ప్రార్థనలోకి వేద్దాం. భాస్కర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, మంచి దేవుడవు ప్రభువా, మీకు వందనాలు. నన్ను మమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నేను మేము ఉండవలసిన స్థానంలో మీరుండి పాపము నుంచి నరకము నుంచి మమ్మల్ని తప్పించినందుకు వందనాలు. నీ ప్రేమను ఆ సిలువలో మాకు కనపరిచి ఆకర్షింపజేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నిన్నటి నుంచి ఈరోజు వరకు ప్రభువా మా అందరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నాయనా, యోబు జీవితం ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. నీ కుమారుడైన విజయన్నను మీ ఆత్మవశం చేసుకొని శ్రేష్టమైన సంగతులను మాకు వినిపించినందుకు మీకు వందనాలు స్తోత్రాలు.
యోబు యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని బట్టి, కుటుంబ సాక్ష్యాన్ని బట్టి అనేక విషయాలు మాట్లాడారు. అందులో ఆరు విషయాలు మా జీవితాన్ని మార్చేదిగా ఉంటున్నాయి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఇక్కడ వచ్చిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు. మీ స్వరాన్ని మేము విన్నాం ప్రభువా. కాదనుటకు వీలు కాని మాటలను మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. స్పందించే హృదయాన్ని మాకు దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. వచ్చిన ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. మేము మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభువా. మీ మాటల్లో జీవం ఉన్నది, మీ మాటలో శక్తి ఉన్నది, మీ మాటలో బలమున్నది. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని మీ వాక్యంలో ఉన్నది ప్రభువా. విజయను మీరు దీవించి ఆశీర్వదించి మా మధ్యలో నిలవబెట్టి అనేక విషయాలు, అనేక అనుభవాలు మా అందరితో మాట్లాడి క్షేమము దయచేసినందుకు నీకు వందనాలు. కుటుంబ వ్యవస్థ ఎంతో నాయనా మీరు ప్రేమించారు ప్రభువా. అలా భార్యాభర్తలము పిల్లలను కలిగి ఉన్న మేమందరము ప్రభువా ఈ మాటలు విని మా కుటుంబాలను దిద్దుకోవడానికి, కట్టుకోవడానికి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేయమని ఈ దినమునైనా మా సహోదరుడు, మా జత పనివాడు జకరయ్య సంతోషమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీ బిడ్డల జీవితాలు ఇచ్చిన వివాహ దినాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. వారిని బిడ్డ ఇచ్చిన బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు. ఆ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. సేవకులు సేవకులు కొనసాగడానికి మీ సహాయాన్ని దయచేయమని వచ్చిన మమ్మల్ని అందరినీ దీవించండి ప్రభా. సేవకులు ఉన్నాం, కుటుంబస్తులు ఉన్నాం ప్రభా. అందరూ మీరు దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని యోబు జీవితం ద్వారా మేము కట్టుకోవడానికి మీ సహాయాన్ని దయచేయమని మరొకసారి అన్నను అక్కను మా మధ్యలో ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ, నీ కుమారుడు నీ కుమార్తె చేస్తున్న పరిచర్యను బట్టి స్తోత్రం చెల్లిస్తూ, మాకు ప్రభువా వారితో సహవాసాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, వారిని కుటుంబాన్ని సంఘాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని ఈ దినాన్ని మా జీవితంలో శ్రేష్టమైన దినంగా ఉంచినందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. మరి ప్రార్థన చేసిన భాస్కర్ అందరికి వందనాలు.